వ్యవస్థను తన గుప్పెట్లో పెట్టుకుని భాజపా అధికారంలోకి వస్తుందని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ స్పష్టం చేశారు. తెలంగాణ మిగులు బడ్జెట్ను ఖాళీ కుండలు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వమని, కాంగ్రెస్ ఏడాది పాలనలో అవస్థలు పడుతోందని అన్నారు. మాజీ సీఎం కేసీఆర్ అబద్దాలను నిజం చేస్తారని, ప్రస్తుతం సీఎంలు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి నిజం చెప్పినా అబద్ధం అవుతుందని పేర్కొన్నారు.
ప్రతి కొత్త పద్ధతి వచ్చినప్పుడు మేము వ్యతిరేకించాం. కంప్యూటరైజేషన్ వ్యతిరేకించినాం, ఆటోమేషన్ వ్యతిరేకించాం, తర్వాత కమ్ సెల్ ఫోన్స్ వచ్చినప్పుడు వ్యతిరేకించినాం, టెలిఫోన్ బూత్ వచ్చినప్పుడు వ్యతిరేకించినాం. అంటే మా ఉద్దేశం ఏంటి, అవి వస్తే నిరుద్యోగ సమస్య పెరిగిపోతుంది కదా, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి కదా అనేది మా ఉద్దేశం. కానీ నూతనత్వాన్ని అన్ని అన్వేషిస్తున్నారు యువకులు. ఇప్పుడు కానీ మార్క్స్ చెప్పాడు, మార్క్స్ చెప్పినట్టు పాపం చెప్పాడు ఆయన, మేము పాటించలే. మార్క్సిజాన్ని నూతన యువకులు దాన్ని ఆకర్షిస్తారు. ఎందుకంటే నూతన యువకులు కొత్త కొత్త దాన్ని అన్వేషిస్తారు, అడ్వెంచర్ చేస్తారు. అడ్వెంచర్లో కొన్ని మార్పులు వస్తారు, రాకపోవచ్చు. కాబట్టి సహజమైనటువంటి అట్రాక్షన్ మార్చడానికి యువకులు అని చెప్పేసి అట్లాంటివి ఇప్పుడు వస్తున్నప్పుడు మాది అన్ని అడ్డం కొడుకుంటూ కూర్చుంటే ఒక ఒక మాట ఏమంటారంటే బయట వాళ్ళు కమ్యూనిస్టులా వీళ్ళంతా అడ్డం కొడతారు పరా అంటుంటారు. ఎంత మంచి పని చేసి చూడదు. అందువల్ల కొన్ని కొన్ని మార్పులు అనివార్యమైనప్పుడు దానికి అనుకూలమైన పద్ధతుల్లో మార్చుకోవాల్సినంత అవసరం ఉంది. అంటే కొంతమంది కమ్యూనిస్ట్ పార్టీ పేరు మార్చేస్తారా అంటుంటారు. కమ్యూనిస్ట్ పార్టీ పేరు మార్చక్కర్లా, మా గోత్రం మార్చక్కర్లా, కులాలు మార్చక్కర్లా, కానీ ప్రజల యొక్క ఆలోచన దృష్టిలో పెట్టుకొని మార్పు చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా మేము చర్చించబోతున్నాము. సెప్టెంబర్లో ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ పంజాబ్లో జరగబోతుంది, చండీగఢ్లో. ఇవన్నీ కూడా డాక్యుమెంట్ చర్చిస్తాం. దాంతోపాటు చేస్తున్న పనులు కూడా చెప్పించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడేమైంది, మోడీ పాలన అన్ని బ్రహ్మాండంగా పెరిగిపోతూ ఉంది. సో ఢిల్లీని కూడా వాళ్ళు క్యాప్చర్ చేశారు. దాదాపు అన్ని రాష్ట్రాలు కూడా వాళ్ళు అనుకున్న పద్ధతి చేస్తున్నారు అని అంటున్నారు. వాళ్ళు రాజకీయాలు చెప్పి విజయం సాధిస్తే నేను అప్రిషియేట్ చేస్తాను. ఏం రాజకీయాలు చెప్తారు వాళ్ళు? మ్యానిపులేట్ చేయడం, బ్లాక్మెయిల్ చేయడం, ఇతర పార్టీలు ఇబ్బంది పెట్టడం, వాళ్ళు గెలుచుకోవడం తప్ప వాళ్ళ స్వశక్తితోటి మా బీజేపీ మాకు ఎంత మంచి పని చేసాం, మాకు ఇన్ని ఓట్లు ఏమని అడిగా అడిగారు.